So hey friends, welcome back to our channel guys. మనకైతే ఏపీలో దీపం 2.0 అనే స్కీమ్ అనేది మన సీఎం చంద్రబాబు గారు అయితే మన కోసం లాంచ్ చేసినారు. ఈ వీడియోలో మనం తెలుసుకుంది. ఈ వీడియోలో ముందుకు వెళ్ళే ముందు మనమైతే తెలుసుకుందాం. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలో ముందుకు వెళ్దాం గైస్. ఇదైతే మనకి ఏపీ దీపం 2.0 డాష్ బోర్డ్ చూడండి గైస్. ఇంకా ఎవరైతే కనుక్కోవాలనుకుంటున్నారో నో your deepam 2.0 status దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. ఇంకా మనకైతే డిస్టిక్ వైజ్ మన డిస్టిక్ ఏది, ఆంధ్రప్రదేశ్లో ఏది, కర్నూలా, అనంతపురమా, లేకపోతే గుంటూరు, విజయవాడ, వైజాగ్, దాంట్లో అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే గైస్, ఇప్పుడు చూద్దాం ఇంకా ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాయో నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. హే గైస్, ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ఇదే మనకైతే ఒఫీషియల్గా వచ్చింది చూడండి గైస్. ఇంకా మనం కింద నుంచి అయితే అన్ని టోటల్గా 26 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. కడపలో అయితే 3,60,000 అయిన వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. గోదావరిలో 4 లక్షలు, ఇంకా విశాఖపట్నంలో 4 లక్షలు, తిరుపతిలో కూడా 3 లక్షలు, ఇంకా మన ఎన్టీఆర్ నంద్యాలలో 3 లక్షలు, కర్నూలులో 3 లక్షలు, కృష్ణాలో 3 లక్షలు, కాకినాడలో 4 లక్షలు, ఇలా ఇవ్వడం జరుగుతుంది చూడండి గైస్. ఓకే, దీనికి అప్లై చేసుకోవాలి ప్రాసెస్ ఎట్లానో ఈ వీడియోలో ఇంకా తెలుసుకుందాం. ఇదైతే మీ జిల్లా ఎక్కడుందో చూసి ఎంతమందికి అయితే పడినాయో ఎంతమందికి పడలేదో వాళ్ళు చూసుకోవచ్చు చూడండి గైస్. ఇంకా పడిన వాళ్ళ కోసం ఎట్లా ఉంటుంది అంటే నో your, okay. ఇంకా దాని తర్వాత మనకి ఇక్కడ ఉంది నో your deepam status అని, దీన్ని క్లిక్ చేసుకోవాలి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత లేకపోతే మనకి మన సీఎం చంద్రబాబు గారు అయితే దీంట్లో కూడా వెబ్సైట్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మరి మనకైతే మన వాట్సాప్లో ఏపీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అని దాంట్లో కూడా ఇచ్చినారు. దాంట్లో ఫుడ్ సప్లై అని అక్కడ కొడితే మనకు వస్తుంది చూడండి గైస్. ఇంకా రైస్ కార్డ్ ఇక్కడైతే నంబర్ కొట్టి సెండ్ ఓటీపీ అని కొట్టేస్తే మనకైతే రావడం జరిగిపోతుంది. దాని తర్వాత ఇక్కడైతే LPG data received dash board, ఇక్కడైతే మీకు పడినాయో పడలేదో చూద్దాం ఉండండి guys. Deepam 2.0 as on 31st July వరకు అయితే లాస్ట్. దాని తర్వాత ఆగస్ట్లో చూడండి గైస్, మళ్ళీ మనకైతే పడడం జరుగుతుంది. ఇంకా ఇక్కడైతే చూసుకోవచ్చు LPG cylinders booked 9 1 100,000 కింద 1 lakh 9 lakhs అనేవి ఇక్కడ బుక్ అవ్వడం అయితే జరిగింది. ఇంకా దాంట్లో అయితే 89 lakhs వాళ్ళకైతే పడినాయి క్రెడిట్ చేసిన. లేక ఇంకా దీంట్లో మీది సబ్సిడీ ఫెయిల్డ్ అమౌంట్ ఇంతమందికి అయితే 1 స్టాండ్ దీంట్లో 36 lakhs వాళ్ళకైతే పడలేదు చూడండి గైస్. దీంట్లో మీది ఉంటే ఏమి చేయాలో దీంట్లో తెలుసుకుందాం. ఫస్ట్ మనమైతే మన ఎల్పిజి సిలిండర్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది చూడండి గైస్. ఎల్పిజి సిలిండర్ నంబర్ సచివాలయంకి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. దాంతోపాటు మనది ఏ సిలిండరు దాన్ని అయితే ఇక హెచ్పిసిఎల్ ఇండియనా లేకపోతే ఏది మనం చూసుకోవచ్చు. దాని తర్వాత మనకి ఫస్ట్ సచివాలయంలో వెళ్ళి మన ఆధార్ కార్డ్కి ఎల్పిజి సిలిండర్ని లింక్ చేయాలి. మీ ఆధార్ కార్డ్ ఎల్పిజి సిలిండర్తో లింక్ ఉందా, రేషన్ కార్డ్తో లింక్ ఉందా లేదా చూసుకోవాలి. అది చూసుకున్న తర్వాతనే మనకి అది లింక్ ఉంటేనే మనకైతే డబ్బులు రావడం జరుగుతుంది చూడ గైస్, లేకపోతే రావు. సో తొందరగా మీరు మన సచివాలయంలో, మన గ్రామ వార్డు సచివాలయంలో వెళ్ళి మన రేషన్ కార్డ్కి ఆధార్ కార్డ్కి లింక్ ఉందా లేదా చూసుకోండి. లేని వాళ్ళు మన ఇంకొక వీడియో మనం అయితే క్రియేట్ చేసినాము. దాంట్లో మీరు చూసుకోవచ్చు ఎలా లింక్ చేయాలో, ఎలా లింక్ లేని వాళ్ళకు, లేకపోతే మీ రేషన్ కార్డులో మ్యాచింగ్ లేకపోతే తప్పు ఉంటే వాళ్ళైతే ఎట్లా చేయాలో మన కింద ఉన్న వీడియోలో చూసుకోవచ్చు. రేషన్ కార్డ్ డిస్ మ్యాచింగ్ అని వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది చూడండి guys. Follow our page for more information updates. Okay guys, right is.